లేదు. ఒరే బుద్ధున్నాడు ఎవడైనా మరలా చంద్రబాబు నాయుడుకు ఓటేస్తారా? పద్నాలుగు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఒక్కడైనా బుద్ధి ఉన్నోరు ఎవరైనా, నేను అడుగుతున్నాను, ముగ్గురు ఫోటోలు పెట్టండి మీరు. చంద్రబాబు నాయుడు కావాలా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఫెయిల్ అయినా? జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఐదు సంవత్సరాలు ఉండి పాపం ఆయన ఏం చేస్తారు ఫెయిల్ అవ్వక? నరేంద్ర మోదీ ఇచ్చిన మాట ఒకటి నెరవేర్చలేదు, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలేదు, స్పెషల్ స్మార్ట్ సిటీలు కట్టలేదు. ఏం చేస్తారు? నిజంగా ఆయన కొరకు ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే బాధ వేస్తుంది, తమ్ముడు ఎలా నడుపుతున్నాడు, ఇంకోడైతే సూసైడ్ చేసుకుంటాడు. నేను నిజం చెప్తున్నాను, ఎలా నడపడం మీకు తెలిసే అడ్మినిస్ట్రేషన్ అంటే చేసున్నా, ప్రపంచాన్ని నడిపించా. లైబీరియాలో అప్పులున్న రాష్ట్రాన్ని రెండు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి పద్నాలుగు సంవత్సరాలు యుద్ధం ఆపి నొబెల్ పీస్ ప్రైజ్ నామినేషన్ పెట్టి ఒక పిహెచ్డిని, అమెరికన్ పిహెచ్డిని పెట్టి ఆ లైబీరియా ఇప్పుడు వెళ్ళి చూడండి, పద్నాలుగు సంవత్సరాల ముందు, ఆ తర్వాత రెండు వేల ఆరు నుండి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు దాదాపు. ఒక్క అవకాశం ఇవ్వండిరా అంటే బుద్ధి లేని వాళ్ళందరూ నన్నే మళ్ళీ కోరుకుంటున్నారు. నిన్న యాభై మంది కలిశారు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు. సార్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ లేదు, మీరు వస్తేనే బాగుంటుంది ముఖ్యమంత్రిగా అని. వెరీ గుడ్, మరి ఓట్లు వేయండిరా, నిలబడండిరా ఎమ్మెల్యేలుగా, మద్దతు ఇస్తా, సపోర్ట్ చేస్తా, మీకు కూడా ఇరవయో ముప్పయో సీట్లు ఇస్తా. ఇప్పుడు మీకు హాఫ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మొన్న రేవంత్ రెడ్డికి నేను మద్దతు ఇవ్వలేదా? ఎందుకు? రాష్ట్రం బాగు చేయడానికి అందరం కలిసి పనిచేద్దాం. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఓపెన్గా మీడియాలో అడుగుతున్నాను, మీ పుట్టినరోజుని మీ గిఫ్ట్గా నన్ను పిలవండి, కలుద్దాం, మాట్లాడదాం, ఎక్కడంటే అక్కడ కలిసి పనిచేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన, మీరు నేను కలిసి పొత్తులు పెట్టుకుంటే లోకేష్ కానీ, అదే ఊరు అది లోకేష్ నిలబడ్డాడు, మందపల్ల మంగళగిరి, మంగళగిరిలో మొన్నే ఓడిపోయాడు. మీరు నేను పొత్తులు పెట్టుకుంటే ఆయనకి డిపాజిట్ అయినా వస్తుందా మంగళగిరిలో? డబ్బులు ఇచ్చి జనాలు కొనుక్కో. కేసీఆర్ గారు ఐదు లక్షల మందితో మీటింగు, నూట ఎనభై మీటింగులు పెట్టలేదా మునుగోడు నుంచి ఇప్పుడు వరకు? ఐదు లక్షల మంది, మూడు హెలికాప్టర్లు, ముప్పై ముప్పై వేలు వెహికల్స్, కార్లు. అదే అన్నాను కేటీఆర్ గారితో, మీరు ముప్పై వేలు కార్లతో వెళ్ళారు, నేను పది ఉంగరాలతో వచ్చాను. ఎవరికి ఎక్కువ ఓట్లు పడ్డాయి చూడండి. జనసేనకి బీజేపీకి కొత్తగూడలో పంతొమ్మిది వందల ఇరవై రెండు ఓట్లు పడ్డాయి మోదీని జనసేన క్యాంపెయిన్ చేస్తే. మాకు ఆసిఫాబాద్లో రెండు వేల ఐదు వందల ఇరవై రెండు ఓట్లు పడ్డాయి. అనామకుడిని నిలబెట్టి పేరు ఊరు లేనోడిని రూపాయి ఖర్చు పెట్టుకుంటా, నేను వెళ్ళకుంటా. ఇది ఓట్ బ్యాంక్ అన్నది. మరి మునుగోడులో ఎనిమిది వందలు ఎందుకు వచ్చాయి? డబ్బాలు మార్చారు. అమిత్ షా, నువ్వు డబ్బాలు మార్చలేదా? నువ్వు ఎక్స్పర్ట్ కాదా డబ్బాలు మార్చడంలో? చీఫ్ ఎలక్షన్ కమిషన్ అడగలేదా? What I'm saying, give me an opportunity to prove myself. You have given three times opportunity to Chandrababu Naidu garu, one opportunity to Jaganmohan Reddy garu. Give me one opportunity, I will pay off the debt ten lakh crores. I will bring the world's investment to Andhra Pradesh and Telangana. I will create jobs in every constituency. And I will show the country how a state should run and how the economy should be doubled and how we can be better than China and America, because we are the best. Seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. ఇప్పుడే గ్రూపులు పెట్టారు. ప్రతి ఒక్కరూ డేరింగ్గా వంద మందిని చేర్చండి ఆ గ్రూపులో. నా నెంబర్ అడ్మిన్ చెయ్యండి. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖపట్నం మేఘాలయ హోటల్ ప్రక్కన ఉన్న ఆశీలమెట్ట స్టీల్ ప్లాంట్లో ఎమ్మెల్యే అభ్యర్థులు నేను కలుస్తున్నాను. ఒరే బాబు, మీరు యాభై కోట్లు చంద్రబాబు నాయుడికి వంద కోట్లు ఇచ్చి కంటే ఒక యాభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టండి. ఎమ్మెల్యే ఎంపీలు మీరు అవ్వకపోతే నా పేరు మార్చుకుంటా. మూడు నెలలు టైం ఉంది. నేను చెప్పిన వందలో వంద జరగలేదా? మరి నాకు మనకి ఎందుకు అవకాశం ఎవరు? మన బడుగు బలహీన వర్గాలను తొంభై శాతం ఉన్నాం కదా. ఆ ఏ రెండు కులాలే మనం లేలాలా? రెండు కుటుంబాలే మనం లేలాలా? తెలంగాణలో బుద్ధి చెప్పలేదా కేసీఆర్ కుటుంబానికి? ఇప్పుడు ఆంధ్రాలో బుద్ధి చెప్పండి. ఇప్పుడున్న రెండు పార్టీలకి, బీజేపీ తొత్తులకు బుద్ధి చెప్పండి. త్వరగా ప్రజాశాంతి పార్టీలో చేరండి. మీకు ఇప్పటికే చాలా మంది చేరారు. క్యాండిడేట్లు మీరు నిలబెట్టండి, అద్భుతంగా ఓట్లేయించి గెలిపించండి.